రజతోత్సవ సభకు వెళ్ళాడని indiramma illu కట్టు, జాబితాలో పేరు తొలగించారని నల్గొండ జిల్లా పాల్వాయికి చెందిన సాయి ఆవేదన. రేకుల ఇంటిలోనే ముగ్గురు పిల్లలతో జీవనం, ఇల్లు ఎందుకు ఇవ్వరని కాంగ్రెస్ నాయకులను అడిగితే నువ్వు బీఆర్ఎస్ మీటింగ్కు పోయినావు కదా, పోయి బీఆర్ఎస్ వాళ్ళని అడుగు అన్నారు బాధితుడు ముల్ల సాయి. 500కు బిర్యానీ పొట్లానికి ఆశపడిపోతుంది, 5 లక్షల ఇల్లు పోగొట్టుకుంటుంది, ఏం లాభం? పోకపోతే ఏమైనా అయిందా నీకు? నీకు అంత ప్రేమ ఉంటే కేసీఆర్ మీద ఇంట్లో టీవీ పెట్టుకొని చూడకపోయాను, లేదు మళ్ళీ కేసీఆర్ని ముఖ్యమంత్రిని చేయాలనుకుంటే చక్కగా ఓటే అయిపోయాను మళ్ళీ వచ్చే ఎన్నికల నాటికి. ఇప్పుడు కురికితే వచ్చింది ఏముండే, ఉన్న ఇల్లు వాయ, ఇల్లు వాయ. మళ్ళీ మందు డబ్బా పెట్టుకొని నేను మందు తాగితే ఇల్లు ఇవ్వకపోతే అని మళ్ళీ ఇదో వేషం ముందర పెట్టుకున్నాడు. సాయి, ఎవడు చెప్పిండి ఈ ఆలోచన నీకు? ఈ తెలివితక్కువ ఆలోచన, ఈ దిమాగ్ లేని ఆలోచన ఎవడు చెప్పిండి సాయి? మందు డబ్బా పట్టుకుంటే ఇండ్లు ఎత్తారు అనుకుంటే మొత్తం 3 కోట్ల మంది మందు డబ్బాలు పట్టుకుంటారు. చక్కగా పని చేసుకో. ఎక్కడ నల్గొండ నుండి వరంగల్ దాకా పోయినావు, సభకు ఎండల పడి ఏమొచ్చింది చెప్పు జరాడికి పోతే ఇల్లు ఉన్న ఇల్లు లిస్ట్ కథమైపోయా. సాయి లాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు పాపం. ఇప్పుడు దీని మీద బీఆర్ఎస్ సభకు పోయినందుకు కాంగ్రెస్ వాళ్ళు ఇల్లు ఇయ్యలేదు అని దుమ్మెత్తి పోయాల్సిందే. కానీ సేమ్ ఒకవేళ బీఆర్ఎస్ఏ ఉండి ఎవడన్నా బీఆర్ఎస్ మీటింగ్కు పోయి కాంగ్రెస్ మీటింగ్కు పోతే వాళ్ళు కూడా ఇయ్యరు ఇల్లు, వీళ్ళు ఇయ్యరు వాళ్ళు ఇయ్యరు. సేమ్ ఎవరికన్నా గత ప్రభుత్వంలో కాంగ్రెస్ వానికి ఎవరికన్నా దళిత బంధు ఇచ్చిందానే? గత ప్రభుత్వంలో ఎవరికన్నా డబుల్ బెడ్రూమ్లు కాంగ్రెస్ వానికి ఇచ్చిందా? ఇవ్వరు. అదంతా సహజం, అట్లా జరిగేదే. కాబట్టి ఇందులో నీ తప్పే ఉన్నది సాయి. అందరు కనబడేటట్టు ఎందుకు పోయినావు? సపరేట్గా టీవీ పెట్టుకొని మంచిగా కేసీఆర్ గారు ఏం మాట్లాడతానని ఇంటే అయిపోయా. కేసీఆర్ గారి మీద ప్రేమ ఉంటే నువ్వు వేయవలసింది ఓటు కదా. మళ్ళీ ఎండలో పడిపోయిండు. 500కు పోయినావా, బిర్యానీకి పోయినావా, బీరుకు పోయినావా, అంత కొడితే నీ పేరు మీద 1000 రూపాయలు ఖర్చు పెట్టి ఉండరు ఆ రోజు. కానీ 5 లక్షలు ఇల్లు పోగొట్టుకుంటుంది, ఏం లాభం ఇది? మళ్ళీ సుడూర్రా సుతారం అని ఇన్న రజతోత్సవ సభకు పోతే ఇప్పుడు ఇది ఒక ఎమోషనల్ అన్నట్టు. కేసీఆర్ సభకు పోతేనే కాంగ్రెస్ ఇల్లు ఇయ్యలే, ఇది ఒక ఎమోషనల్ అన్నట్టు. ఆ మందు డబ్బు ఇంట్లో పడేసి ఏదైనా పని చూసుకొని పని చేసుకో. కాంగ్రెస్ ప్రభుత్వం కోసం పుట్టలేదు కదా మనం. మన పని మనం చేసుకోవాలి, మనం తిని మనం తినాలి. వీళ్ళు ఇస్తారని ఆశలు పెట్టుకొని ఉంటే ఈ గడ్డం తెల్లబడుతుంది, మిసాలు తెల్లబడతాయి, వంటే సత్వ కూడా కరిగిపోతుంది. కాబట్టి ఆ మందు డబ్బా పడి ఎవడో నీకు సన్యాసి చెప్పినోడు, ఆడు బీఆర్ఎస్ వాడు ఎవడో ఈ ఆలోచన ఇచ్చి ఉంటాడు, మందు డబ్బా పట్టుకోరా, మందు డబ్బా పట్టుకోరా అని. వాని చెప్పుతాడు దాన్ని, గాడిది మందు డబ్బా నాకు తెచ్చిస్తాను మీరు తాగుర్రాను, మీరు తాగుర్రా. ఎందుకంటే ఇప్పుడు వీడు బీఆర్ఎస్ కార్యకర్త అంటాను కదా, మరి ఇల్లు లేదంటాను కదా, ముగ్గురు పిల్లలు అంటాను కదా, రేకుల షెడ్డులోనే ఉంటాను అంటాను కదా, మరి బీఆర్ఎస్ టైంలో డబుల్ బెడ్రూమ్ ఎందుకు రాలేదు తమ్మి నీకు? అది చెప్పు ముందు.
బీఆర్ఎస్ టైంలో నీకు డబుల్ బెడ్రూమ్ ఎందుకు రాలే? నిన్న ఫిర్జాదిగూడలో ఉంటాడు ఒక మిత్రుడు. ఆ మిత్రుడు నాకు ఫోన్ చేసిన, అన్న చెప్పుకుంటే ఇజ్జతి పోతుంది కానీ అన్న, బీఆర్ఎస్ ప్రభుత్వం 9.5 సంవత్సరాలు ఉన్నప్పుడు మా అవ్వకు పింఛన్ రాలే, నాకు ఇల్లు రాలే. కానీ ఇప్పటికి కూడా మల్లారెడ్డితో తిరుగుతాడట, ఫిర్జాదిగూడలో ఉంటాడట, మల్లారెడ్డితో తిరుగుతాడట. ఎందుకు చేసిండు నిన్న అంటే, తీన్మార్ మల్లిగానికి నిజంగా 5 కోట్లు ఇచ్చిండా అన్న అంటే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, మనం చెప్పినాము అని నేను అన్నా. వానికి 5 కోట్లు ఇచ్చే బదులు మా అసలు కార్యకర్తలకు కోటి రూపాయలు ఇస్తే మనిషికి ఇల్లు కట్టుకుందిగా అన్న అంటాడు ఆయనే. కాబట్టి ఇప్పుడు ఈయనకి ఇల్లు లేదనే దాంట్లో మొదటి ముద్దాయి బీఆర్ఎస్. ఎందుకంటే ఈయన బీఆర్ఎస్ కార్యకర్త ఉండి కూడా ఈయనకు బీఆర్ఎస్ కార్యకర్తలకు ఇండ్లు ఇయ్యలేని దౌర్భాగ్యమైన గత ప్రభుత్వం సిగ్గుదీయాల. ముందు శత్రువుకి ఎవడన్నా సాయం చేస్తారా? చేయడు. ఈయన బీఆర్ఎస్ కార్యకర్త కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈయనను శత్రువుగానే చూస్తుంది, ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన కార్యకర్తగానే చూస్తుంది. ఎందుకు ఇస్తుంది ఇల్లు? మీ హయాంలో ఎందుకు ఇయ్యలేదు? అది అడుగు పోయి ముందు కేటీఆర్ గల్లబట్టి అడుగు. నువ్వు revanth reddy ని కాదు అడగవలసింది తమ్ముడు సాయి. కేటీఆర్ నాకు ఎందుకు ఇల్లు ఇయ్యలే? నీ కార్యకర్తను నేను, నీ కార్యకర్తను అయినందుకు నాకు ఇల్లు రాలేదు, పైగా నీ పార్టీలో ఉన్నందుకు నాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు ఇత్తలేదు అని ఆయన గల్లబట్టుపోయి నిలదీ, అవసరమైతే 2 చెంపల మీద వాసిటట్టు కొట్టు. అన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాను. కేటీఆర్ 9 సంవత్సరాల నుండి నాలాంటి నికాసైన కార్యకర్తలకు ఎందుకేలే ఇల్లు అని అడుగు. అది నిలదీయే శాతనగాక ఓ మందు డబ్బా పట్టుకొని నాకు ఇయ్యలేదు ఇల్లు అంటే నీకెందుకు ఇస్తారా? నువ్వు బీఆర్ఎస్ కార్యకర్తవి, నీకెందుకు ఇస్తారు? ఇది నిజం, ఇది నేను మాట్లాడేది ఫ్యాక్ట్. ఎందుకు ఇస్తారు నీకు?